మూడు వందల తొంభై నాలుగో ప్రశ్న అండి. ప్రశ్న ఏంటంటే యెహెజ్కేలు నలభై నాలుగో అధ్యాయం పదిహేను వచనం ప్రకారము నూతన యెరూషలేము కోసం సాదోకు సంతతిని కోరుకున్నారు, ఎందుకు వివరించండి.
ఎందుకో సాధ సాధకు సాధకు సంతతి ఎవరు?
వివరించండి.
లేవి గోత్రం.
లేవి గోత్రం.
ఏ గోత్రము?
లేవి గోత్రం.
లేవి గోత్రంలో సాదోకు సంతతి ఉంది. ఇక్కడ ఈ సాదోకు ఎక్కడ కనపడుతున్నాడు మనకి? రెండవ సమూయేలు అదేనా
రెండో సమూయేలు పదిహేనో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఆరో వచనం ముప్పై ఐదో వచనం.
పదిహేను అధ్యాయంలో, అంటే ముందు ముందు ఇరవై తొమ్మిది చదువు.
రెండో సమూయేలు పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. కాబట్టి సాదోకును అబ్యాతారును దేవుని మందసమును యెరూషలేమును తిరిగి తీసుకుని పోయి అక్కడ నిలిచిరి.
అది ఇప్పుడు దావీదు మీదకి తన కుమారుడైన అబ్షాలోము తిరగబడ్డాడు.
అబ్షాలోము
తిరగబడినప్పుడు ఇక వెంటనే దావీదు తన కొంతమంది తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్నప్పుడు కూడా వెళ్ళిపోతున్నప్పుడు మందసం కూడా తీసి మందసం కూడా పట్టుపోతారు.
తీసుకుపోయి పట్టుపోయి మొదటి రెండో సమూయేలు పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
చూడండి ఇరవై నాలుగో వచనం.
సాదోకును లేవీలందరూ దేవుని నిబంధన మందసం మోయుచు అతని యొద్ద ఉండిరి.
అంటే సాధుకి ఎవరు? దేవుని నిబంధన మందసం మోసేవాళ్ళు ఒకడు.
ఒకడు అతని యొద్ద ఉండిరి.
అంటే ప్రశ్న చిన్నగా ఉంటుంది, అది ఎక్కడెక్కడ ఎందుకు ఉందో తీ తీసుకురావాలి.
వారు దేవుని మందసము దింపగా అబ్యాతారు వచ్చి పట్టణములో నుండి జనులందరూ దాటిపో వరకు నిలిచెను.
నిలిచాను అబ్యాతారు. సాదోకు అబ్యాతారు.
అబ్యాతారు
సాదోకు నిబంధన మందసం మోసేవాళ్ళు, మందసం మోసేవాళ్ళు మామూలు ఉంటారు, మామూలుగా ఉంటారు, చాలా పరిశుద్ధంగా ఉండాలి.
ఒకడు
మందసాన్ని మోసేవాడు ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా.
కానీ అబ్యాతారు మోయలేదు, సాదోకు మోసేవాడు. కిందకి వెళ్తే దావీదు ఒక మాట అంటాడు, ఇరవై ఐదో వచనం.
రెండో సమూయేలు పదిహేను ఇరవై ఐదు. అప్పుడు రాజు సాదోకును పిలిచి దేవుని మందసమును,
సాదోకుని పిలిచి, అక్కడ ఇద్దరు ఇరవై నాలుగో అధ్యాయం ఇద్దరు కనపడుతున్నారు. సాదోకు మందసాన్ని మోస్తూ, రెండోడు అబ్యాతారు కూడా.
అబ్యాతారు
కానీ ఎవరిని పిలుస్తున్నాడు దావీదు?
సాదోకును పిలుస్తున్నాడు.
సాదోకును పిలిచి.
పిలిచి దేవుని మందసమును,
ఇప్పుడు దావీదు తర్వాతే కదా, రెండో సమూయేలు తర్వాతే కదా యెహెజ్కేలు గ్రంథం అంటే, అవునా?
అవును
అక్కడ సాదోకు ఎందుకు పిలిచాడు అంటున్నాడు కదా. ఈ లైన్ ఇక్కడ నుంచి ఉంటుంది. ప్రశ్న చిన్నదే కానీ దానికి లైను కావాలి.
చిన్నది కావాలి.
సాదోకుని పిలిచి
సాదోకును అప్పుడు రాజు సాదోకును పిలిచి దేవుని మందసమును పట్టణములోనికి తిరిగి తీసుకుని పొమ్ము, యెహోవా దృష్టికి నేను అనుగ్రహం పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పించి దానిని తన నివాస స్థానమును నాకు చూపించును.
చూపించు.
నీ యందు నాకు ఇష్టము లేదని ఆయన సెలవిచ్చిన యెడల ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా ఎడల జరిగించుమని నేను చెప్పుదనని పలికి యాజకుడైన సాదోకుతో ఇట్లనెను.
ఆ, సాధువుతో యాజకుడు ఎవరు?
సాదోకు
యాజకుడు ఎవరు?
సాదోకు
సాధుకు యాజకుడు. సాధుకుతో
నీవు యాజకుడైన సాదోకుతో ఇట్లనెను, సాదోకు నీవు దీర్ఘదర్శివి కావా?
ఆ, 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 ఆ. అద్దె దీర్ఘ అంటే ప్రవక్త.
ప్రవక్త.
ఆ, ఆ,
శుభముంది, నీవును నీ కుమారుడు అహీమయస్సు అబ్యాతారునకు పుట్టిన యోనాతాను అను మీ ఇద్దరు కుమారులను పట్టణమునకు పోవలెను.
ఆ, ఆ. బాబాయ్.
ఆలకించుము, నీ యొద్ద నుండి నాకు రూఢి అయిన వర్తమానం వచ్చే వరకు నేను అరణ్యమందల రేవుల యొద్ద రేవుల దగ్గర నిలిచి ఉందును.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
కాబట్టి సాదోకును అబ్యాతారును దేవుని మందసమును యెరూషలేము తిరిగి తీసుకుని పోయి అక్కడ నిలిచిరి
ఆ, ఉమ్. అది ఇప్పుడు సాదోకు అబ్యాతారు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నారు.
ఉన్నారు.
ఈ ఇద్దరిలో గొప్పవాడు ఎవడు? సాదోకు.
సాదోకు
ఎందుకు? మందసాన్ని మోసేవాళ్ళు ఒకడు కాదు, కానీ అబ్యాతారు మందసాన్ని మోయలేదు.
మోయలేదు.
ఈ అయిపోయిన తర్వాత, ఇదంతా అయిపోయిన తర్వాత మొదటి రాజుల్లో ఎవరికడ మొదటి రాజుల గ్రంథంలో ఇక మరి దావీదుకు బాగా మరి వృద్ధాప్యం వచ్చేసింది.
మొదటి రాజు
వృద్ధాప్యంలో కళ్ళు సరిగ్గా కనపడడం లేదు. అప్పుడు ఏం చేశాడంటే ఎవరు పడితే వాళ్ళు నేను రాజు అంటే నేను రాజునని
పోటీ పడుతున్నారు.
మొట్టమొదటి రాజుగా ముందుకు వచ్చింది ఎవరు? అబ్షాలోము.
అబ్షాలోము,
అతను చచ్చిపోయాడు. రెండవడెవడు?
అదోనియా.
అదోనీయా. చదువు నా ఐదో వచనం.
మొదటి రాజుల మొదటి అధ్యాయం ఐదవ వచనం. హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజును అగుదుననుకుని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు యాభై మంది మనుషులను ఏర్పరచుకుని.
ఏడవ వచనం.
ఏడవచనం. అతడు సెరూయా కుమారుడైన యోవాబుతోనూ యాజకుడైన అబ్యాతారుతోనూ, దావీదు సైన్యాధిపతి
యోవాబుతోను. యోవాబు ఎవరు? దావీదు యొక్క, మరి దావీదు యొక్క సైన్యాధిపతి, సైన్యాధిపతి చాలా ముఖ్యుడు యోవాబు. దావీదు యొక్క అక్క కొడుకు. ఎవరితో ఉండాలి? దావీదుతో ఉండాలి.
దావీదు
దావీదుతో ఉండాలి. మరి దావీదుని అడగాలి, మరి నీ తర్వాత రాజు ఎవరు చెప్పు అంటే బాగున్ను. అడగకుండా దావీదు కుమారులు ఒకడిని, ఎవరిని?
అదోనియా.
అదోనీయను ఏం చేశాడు? అదోనీయతో చేరాడు. ఏడవ వచనం.
ఏడవచనం. మొదటి రాజు మొదటి అధ్యాయం ఏడవ వచనం. అతడు సెరూయా కుమారుడైన యోవాబుతోనూ యాజకుడైన అబ్యాతారుతోనూ ఆలోచన చేయగా వారు అదోనియా పక్షం వహించి.
యోవాబుతోనూ అబ్యాతారుతోనూ చేయగా అద్దె అదోనీయాన్ని దేవుడు రాజుగా పెట్టాడా?
లేదు,
దావీదు పెట్టాడా?
పెట్టలేదు. ఇంకా
దావీదుకి ఏం చెప్పాడు దేవుడు? నీ నడుములోంచి ఒకడు వస్తాడు. అంటే
నడుములో ఒకడు వస్తాడు.
రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం చెప్తాడు. అతనికి నేను పేరు పెడుతున్నాను. ఆ పేరేంటి?
యెదీద్యా
యాదిద్య, యెహోవాకు అతడు అతడే సమూయేలు, సొలొమోను.
ప్రియుడు. సొలొమోన్ సొలొమోన్
అతడే సొలొమోను. యాదిద్య యెహోవాకు ప్రియుడు, అతడే రాజు. ఎవరు చెప్పాడు ఈ మాట? దావీదు.
దావీదు చెప్పు
ఈ దావీదుకి చెప్పడం వల్ల దావీదు హృదయంలో ఉంచుకున్నాడు. దాన్ని హృదయంలో ఉంచుకుని ఎవరు చెప్పాడు?
ఉంచుకున్నాడు.
బత్షెబకు చెప్పాడు.
బత్షెబకి చెప్పాడు. ఎవరు చెప్పాడు?
బత్షెబకు చెప్పాడు.
బత్షెబకి చెప్పాడు.
చెప్పారు.
బత్షెబకి చెప్పాడు కాబట్టి బత్షెబ హృదయంలో దాచుకుంది. రాజు విషయంలో గబుక్కునక చెప్పేయకూడదు. చెప్తాను చంపేస్తారు. ఎవరు చంపేస్తారు?
ఎవరైతే రాజు అవుతారో అని చెప్పేస్తారు.
చంపేస్తారు. కాబట్టి బత్షెబ హృదయంలో దాచు. ఈ సంగతి ఎవరికి తెలుసు? నాతానికి తెలుసు. ఎవరు తెలుసు?
నాతానుకు తెలుసు.
నాతానికి తెలుసు.
తెలుసు.
నాతాను ఏమన్నాడు చూడు. నాతాను ఏమన్నాడు? పదకొండవ వచనం లేకపోతే పదో వచనంలో,
మొదటి రాజులు మొదటి అధ్యాయం పదో వచనం. ప్ర ప్రవక్త నాతానును బెనాయాను దావీదు శూరులను తనకు సహోదరుడైన సొలొమోనును పిలవలేదు.
పదో వచనం, ప్రవక్తే నాతానును బెనాయాను అదిగో పిల్లలేదట. ఎవరన్నా పిల్లలేదు?
ప్రవక్తకు నాతానును బెనాయాను దావీదు శూరులను తనకు సహోదరుడైన సొలొమోనును పిలవలేదు.
నాతాన్ని. సొలొమోను ఎవరు?
తమ్ముడు
దేవుని చేత ఏర్పరచబడిన రాజు.
రాజు యదిద్య యాదిద్య ప్రియుడు.
ఏ పేరు పెట్టాడు? యాదిద్య, అంటే యెహోవాకు ప్రియుడు. ఇతను పిల్లలేదు. పదకొండవ వచనం.
పదకొండవ వచనం. మొదటి రాజు మొదటి అధ్యాయం పదకొండవ వచనం.
అప్పుడు
అప్పుడు నాతాను సొలొమోను తల్లి అయిన బత్షెబతో చెప్పిందేమనగా, హగ్గీతు కుమారుడైన అదోనియా ఏలుచున్న సంగతి నీకు వినబడలేదా? అయితే ఈ సంగతి మన ఏలిన వాడిని దావీదునకు తెలియకయే ఉన్నది ఉన్నది.
తెలియకే ఇప్పుడు పద్నాలుగు పదిహేను వచనాలు,
పద్నాలుగు పదిహేను వచనాలు. మొదటి రాజుల మొదటి అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
లేకపోతే పదమూడవ వచనం.
పదమూడవ వచనం. మొదటి రాజుల మొదటి అధ్యాయం పదమూడవ వచనం. నీవు రాజైన దావీదు వద్దకు పోయి,
ఎవరిని?
బష నీవంటే బత్షెబ బత్షెబకు చెప్తున్నాడు.
నీవంటే బత్షెబ. బత్షెబ బత్షెబకు పుట్టిన కుమారుడి పేరే యాదిద్య.
యదిద్య దేవుడు, యెహోవా దేవుడు.
ఎవరు పెట్టారు పేరు? దేవుడు యెహోవా. అతడే నీ నడుము నుంచి వస్తాడు, అతడికే ఇస్తాను రాజ్యాన్ని నేను.
మొదటి రాజు మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
పదమూడు.
నీవు రాజైన దావీదు వద్దకు పోయి, నా ఏలినవాడా రాజా, ఆవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా వెనక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగునని నీ సేవకురాలైన నాకు నీవు ప్రమాణపూర్వకంగా సెలవిచ్చితివే.
పోయి చదివే
అదోనియా ఏలుచుండడు ఏమని అడగవలను. రాజుతో నువ్వు మాట్లాడుచుండగా నేను నీ వెనక లోపలికి వచ్చి నీవు విన్నవించిన మాటలు రూఢిపరచుదని చెప్పాను.
నేనంటే నాతాను.
నేనంటే నాతాను
అంటే నాతానికి తెలుసు, బత్షెబకి తెలుసు, దావీదుకి తెలుసు, ఇంకెవరికి తెలుసు.
బత్షెబకు తెలుసు.
సీక్రెట్స్. రాజుగా నియమించి ఎవరు నియమించాలి? అప్పుడు పదిహేను వచనంలో మొదటి రాజులు
పదిహేను వచనం. కాబట్టి మొదటి రాజు మొదటి అధ్యాయం పదిహేను వచనం. కాబట్టి బత్షెబ గదిలో ఉన్న రాజునొద్దకు వచ్చెను. రాజు బహు వృద్ధుడైనందున షూనేమీయురాలైన అబీషగు రాజును కనిపెట్టుచుండెను. బత్షెబ వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారం చేయగా, రాజు నీ కోరిక ఏమని అడిగినందుకు ఆమె ఇలాగు మనవి చేసెను. నా ఏలినవాడా, నీవు నీ దేవుడైన యెహోవా తోడని నీ సేవకులను నాకు ప్రమాణము చేసి ఆవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా వెనక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగునని సెలవిచ్చితివే.
సెలవిచ్చితివే.
ఇప్పుడైతే అదోనియా ఏలుచున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది రాజు గొడవ. అతను వృద్ధుడైపోయాడు, లేవలేకపోతున్నాడు. ఎన్ని బట్టలు కలిపినా చలి ఆగుతలేదు.
బట్ట కనుక చలవుతలేదు, ఆగట్లేదు.
చలి రక్తం కానీ విరిగిపోతే చలాగదు. ఇప్పుడు బస్ ముందు బత్షెబని ఎవరు ప్రోత్సహించారు?
నాతాను
తను. నాతాను ఎవరు?
ప్రవక్త
ప్రవక్త. ప్రవక్తకి సమస్తము దేవుడు చెప్తాడు.
తెరిచి తెరిచేస్తాడు చెప్తాడు.
కానీ ప్రవక్త ఎవరు ఎవరి వైపు లేడు?
అదోనియా వైపు పక్షంగా లేడు.
అదోనీయ. దాని తర్వాత ఇంకా యా యోవాబు, ఇంకా అబ్యాతారు.
యోవా యోవాబు అబ్యాతారు యాజకుడు
అబ్యాతారు కూడా యాజకుడే, కానీ ప్రవక్త కాదు.
ప్రవక్త
అతను దేవుడి మందసాన్ని మోయలేదు. అబ్యాతారు రాంగ్ స్టెప్ వేసాడు, రాంగ్ స్టెప్ వేసాడు.
వేశాడు.
దేవుని చిత్తం కనుక్కోలేకపోతున్నాడు. నాతాను తెలిసినంత అతనికి తెల్లలేదు.
తెల్లలేదు.
ఇప్పుడు ఈ విషయం చెప్పింది ఎవరు? బత్షెబాకి నాతాను.
నాతాను చెప్తున్నాడు
నాతాను చెప్పిన దాన్ని బట్టి బత్షెబ వెళ్తుంది ఎవరి దగ్గరికి?
దావీదు దగ్గరికి.
అన్నీ చెప్పింది. నువ్వు నాకు ప్రమాణం చేసావు కదా, నీ తర్వాత రాజుగా నా కుమారుడు సొలొమోను వెళ్తాన్నాడు కదా, మరి అదోనీయా వెళ్తున్నాడు చూసుకుంటే అప్పుడు ఇరవై తొమ్మిదో వచనం మొదటి రాజు.
మొదటి రాజు మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినదేమనగా, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా తర్వాత ఏలువాడే నాకు ప్రతిగా నా సింహాసనం మీద ఆసీనుడగునని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామంతోడని నేను నీకు ప్రమాణం చేసిన దాన్ని ఈ దినము నేనే నెరవేర్చుదనని చెప్పగా, బత్షెబ సాగిలపడి రాజునకు నమస్కారము చేసి, నా ఏలినవాడైన రాజు రాజుకు దావీదు సదాకాలం బ్రతుకునుగాక అనెను.
చెప్పగా
అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాదోకును ప్రవక్త నాతానును యెహోయాదా కుమారుడైన బెనాయాను నా యొద్దకు పిలువమని సెలవీయగా వారు రాజు సన్నిధికి వచ్చిరి.
యాభై ఒకటో వచనం.
యాభై ఒకటో వచనం. మొదటి రాజు మొదటి అధ్యాయం యాభై ఒకటో వచనం. అదోనీయా రాజైన సొలొమోనుకు భయపడి బలిపీఠ కొమ్ములను పట్టుకుని రాజైన సొలొమోను తన సేవకుడైన నన్ను కత్తి చేత చంపకుండా ఈ దినము నాకు ప్రమాణం చేయవలెనని మనవి చేయుచున్నట్లు సొలొమోనుకు సమాచారం రాగా.
ఎందుకు ఎప్పుడైతే బ ఎప్పుడైతే రాజు చెప్పాడో సొలొమోను తీసుకెళ్ళి నా కంచరగడం ఎక్కించి రాజుగా చేసామని నలభై మూడో వచనం.
నలభై ఎనిమిదో వచనం. మొదటి రాజు మొదటి అధ్యాయం నలభై ఎనిమిదో వచనం.
నలభై మూడు.
నలభై మూడో వచనం. యోనాతాను అదోనీయా ఇట్లనెను, నిజముగా మన ఏలినవాడగు రాజునగు దావీదు సొలొమోను రాజుగా నియమించి ఉన్నాడు.
అద్దెగో దావీదు ఎవరిని నియమించాడు?
సొలొమోను నియమించాడు నియమించి ఉన్నాడు.
సొలొమోను రాజుగా నియమించగానే ఎవడి కాడు పారిపోతాడు చూడు. అంటే ఎవడి కాడు పారిపోతారు.
ఎవరికాడు పారిపోయారు పారిపోయారు.
పద్ నలభై ఒకటో వచనం.
నలభై ఒకటో వచనం. మొదటి రాజులు మొదటి అధ్యాయము నలభై ఒకటో వచనం. అదోనీయాను అతడు పిలిచిన వారందరూ విందులో ఉండగా విందు ముగిబో సమయమున ఆ చప్పుడు వారికి వినబడెను. యోవాబు బాకానాదం విని పట్టణముంది అల్లరి ఏమని అడగగా యాజకుడైన అబ్యాతారు కుమారుడైన యోనాతాను వచ్చెను. అదోనియా లోపలికి రమ్ము, నీవు ధైర్యవంతుడవు, నీవు శుభ సమాచారములతో వచ్చుచున్నావు అనగా యోనాతాను అదోనియాతో ఇట్లనెను, నిజముగా మన ఏలినవాడును రాజునకు దావీదు సొలొమోను రాజుగా నియమించి ఉన్నాడు. రాజు యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును, యెహోయాదా కుమారుడైన బెనాయాను, కెరేతీలను పెలేతీలను అతనితో కూడా పంపగా వారు రాజు కంచరగాడిద మీద అతను ఊరేగించిరి.
అదిగో అయిపోయింది. ఇప్పుడు నలభై తొమ్మిదో వచనం.
నలభై తొమ్మిది వచనం. అయ్యో, మొదటి రాజుల మొదటి అధ్యాయం నలభై తొమ్మిది వచనం. అందుకు అదోనియా పిలిచిన వారు భయపడి లేచి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి.
అదిగో ఏమైపోయారు?
వెళ్ళిపోయారు, పారిపోయారు,
పటాపంచలు. అదోని వెళ్ళిపోయాడు, అతను పిలిచిన అందరూ ఇంకా యోవాబు కూడా పారిపోయాడు.
వెళ్ళిపోయారు, పారిపోయారు.
ఇప్పుడు చూడు మొదటి రాజులు మొదటి అధ్యాయం యాభై వచనం.
మొదటి రాజు మొదటి అధ్యాయం యాభై వచనం. అదోనియా సొలొమోనుకు భయపడి లేచి బయలుదేరి బలిపీఠపు కొమ్ములను పట్టుకొనెను. అదోనియా రాజైన సొలొమోనుకు భయపడి బలిపీఠపు కొమ్ములను పట్టుకుని రాజైన సొలొమోను తన సేవకుడైన నన్ను కత్తి చేత చంపకుండా ఈ దినము నాకు ప్రమాణం చేయవలనని మనవి చేయుచున్నట్లు సొలొమోనుకు సమాచారం రాగా సొలొమోను ఎలాగ సెలవిచ్చెను.
యాభై మూడో వచనం.
యాభై మూడవ వచనం. మొదటి రాజు మొదటి అధ్యాయం యాభై మూడవ వచనం. బలిపీఠము నద్దు నుండి అతను పిలువనంపించెను. అతడు వచ్చి రాజైన సొలొమోను ఎదుట సాష్టాంగపడగా సొలొమోను అతనితో నీ ఇంటికి పొమ్మని సెలవిచ్చాను సెలవిచ్చాను.
ఇంటికి పొమ్మని సెలవిచ్చాడు. అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. దాని తర్వాత ఇతని గురించి, ఎవరి గురించి?
అబ్యాతారు గురించి.
అభ్యత కాదు, నెక్స్ట్ రెండోవాడు యోవాబు.
యోవాబు.
యోవాబు విషయం ఏమైంది? యోవాబు విషయం ఇలాగే అవుద్ది.
ఏమైంది?
ఏమని? ఇదిగో నాలుగో వచనం,
మొదటి రాజులు రెండో అధ్యాయం ఐదో వచనం.
ఐదో వచనం,
అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దాన్ని ఇశ్రాయేలు సేనాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు, యెతెరు కుమారుడైన అబీషాయను వారిద్దరికీ అతడు చేసిన దాన్ని వెరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయమైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దాన్ని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడవేశను వేశాను
పడ పడవేసి కాబట్టి ఆయన చంపేమని చెప్పేశాడు.
చెప్తారు.
అలాగా యోవాబుని చంపేస్తాడు. ఎవరు? బెనాయా. మూడోది ఇరవై ఐదో వచనం.
ఇరవై ఐదు వచనం. మొదటి రాజులు రెండో అధ్యాయం ఇరవై ఐదు వచనం. యెహోయాదా కుమారుడైన బెనాయాను పంపగా ఇతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయాను.
తర్వాత
తర్వాత రాజు యాజకుడైన అబ్యాతారుకు సెలవిచ్చిందేమనగా,
అద్దెగో అబ్యాతారును కోసారు.
అబ్యాతారును సెలవిచ్చిందేమనగా యాజకుడు
అబ్యాతారు ఎవరు? యాజకుడు. ఎవరిని వెంబడించాలి? దావీదును వెంబడించాలి.
దావీదు వెంబడించాడు, అదోనియాను వెంబడించాడు.
ఎవరు వెంబడించాడు? అదోని వెంబడించాడు. దానికి శిక్ష ఏంటి?
మొదటి రాజులు రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడో వచనం.
సొలొమోను ఇరవై ఏడవ వచనం తరువాత
తర్వాత సొలొమోను అబ్యాతారును యెహోవాకు యాజకుడిగా ఉండకుండా తీసివేశాను.
తీసివేశాను.
అందువలన యెహోవా ఏలీ కుటుంబీకులు గూర్చి షిలోహులో ప్రమాణము చేసిన మాట నెరవేరెను. యోవాబు అబ్షాలోము పక్షం అవలంబించకపోయినను అదోనియా పక్షము అవలంబించి ఉండెను గనుక ఈ వర్తమానములు అతనికి రాగా అతను పారిపోయి యెహోవా గుడారమునకు వచ్చి బలిపీఠము గొమ్ములను పట్టుకొనెను.
యెహోవా ఎవరు? యోవాబు.
యోవాబు యోవాబు పారిపోయి యెహోవా గుడారమునకు వచ్చి బలిపీఠమునొద్ద ఉన్నాడన్న సంగతి రాజు రాజుకు సొలొమోనుకు వినబడగా సొలొమోను యెహోయాదా కుమారుడైన బెనాయాను పిలిపించి నీ వెళ్ళి వాని మీద పడుమని ఆజ్ఞ ఇచ్చినందున బెనాయా యెహోవా గుడారమునకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చెనని యోవాబుతో చెప్పాను.
చెప్పాడు.
అతడు అది కాదు, నేనెక్కడనే చచ్చెదనగా బెనాయా తిరిగి రాజునొద్దకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునకు తెలియజేశాను తెలియజేశాను.
వచ్చి రాజునకు తెలియజేశాడు.
అందుకు రాజు ఇట్లనెను, అతడు నీతో చెప్పినట్లుగా చేయము. అతడు దారపోసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారము చేయుటకై అతని చంపి పాతిపెట్టుము.
ఎవరిని?
యోవాబుని.
యోవాబు అయిపోయాడు. తర్వాత ఏంటి?
అదో అదోని యొక్క చనిపోయాడు.
అదోనీయా చనిపోయాడు. ఇప్పుడు ఇప్పుడు రా ఎవరు?
అభియా సొలొమోను.
సొలొమోను తన రాజ్యానికి ఎవరినెవరు నియమిస్తున్నాడు? రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
మొదటి రాజు రెండో వచ్చి ముప్పై ఐదు వచ్చిన రాజు రాజు అతనికి బదులుగా యెహోయాదా కుమారుడైన బెనాయాను సేనాధిపతిగా నియమించాను.
రాజు
మరియు రాజు అబ్యాతారునకు బదులుగా
అదిగో చాలా ఇంపార్టెంట్. అంటే ఎన్ని ఎందుకు చెప్పుకొస్తున్నాం?
యెహెజ్కేలు గ్రంథం
అబ్యాతారు ఎలాగా యాజకత్వం తప్పుకున్నాడో, సాదోకు ఎలాగా హత్తుకున్నాడో, ఎందుకు సాదోకుని దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో
తప్పుకున్నాడు. నలభై నాలుగు పదిహేను నలభై నాలుగు పదిహేను పదిహేను
నలభై పన్నెండులో అతని సంతానాన్ని ఏరుకుంటే ఎక్కడ ఇక్కడికి ఇంత రా ఇంత రావాలి. రెండో రాజుల రెండో సమూయేలు నుంచి మొదటి మొదటి రాజులకు వస్తేనే కానీ ఇదంతా తెలదు ఎవరికి, ఆ ప్రశ్నించిన వ్యక్తికి.
వస్తున్నాం తెలియదు.
ఆ అక్కడ చదివాడు ఒక మాట, సాదోకుని ఎందుకు నియమించారు, ఇక్కడ నియమించాడు చూడు, ఇదిగో
మొదటి రాజులు రెండో అధ్యాయము ముప్పై ఐదు.
ముప్పై ఐదు
రాజు అతనికి బదులుగా యెహోయాదా కుమారుడైన బెనాయాను సేనాధిపతిగా నియమించాను
బెనాయాను ఎవరికి బదులుగా? యోవాబు బదులుగా.
యోవాకు బదులుగా.
తర్వాత మరియు రాజు అబ్యాతారుకు బదులుగా యాజకుడైన సాదోకును అద్దెగో ఎందుకు నియమించాడు?
మరియు రాజు అబ్యాతారునకు బదులుగా యాజకుడైన సాదోకును నియమించెను.
అబ్యాతారు తప్పిపోయాడు.
తప్పిపోయాడు
అబ్యాతారు నిన్ను చంపను,
తప్పిపోయాడు.
నా తండ్రితో కూడా నువ్వు శ్రమలు పడ్డావు కాబట్టి వదిలేస్తానను చెప్పాడా?
చెప్పు సార్.
చెప్పాడు. ఇప్పుడు అబ్యాతారు ఎవరికి బదులుగా? అబ్యాతారుకు బదులుగా సాదోకును.
అబ్యాతారును యాజకుడైన సాదోకు నియమించాను నియమించాను
ఇప్పుడు సాదోకు ఏమయ్యాడు?
యాజకుడయ్యాడు.
యాజకుడు అయ్యాడు. ఇప్పుడు చదువు యెహెజ్కేలు గ్రంథము
నలభై నాలుగు పదిహేను
అప్పుడు ఉంటుంది. అప్పుడు ఈ అంతా చదివి తెలిసిన తర్వాత అప్పుడు యెహెజ్కేలు గ్రంథము
నలభై నాలుగు పదిహేను
నలభై నాలుగు పదిహేనుకి వస్తే అర్థం అవుతుంది.
ఇశ్రాయేలీలు నలభై నాలుగు పదిహేను ఇశ్రాయేలీలు నన్ను విసర్జించగా
ఉండు, యెహెజ్కేలు గ్రంథము నలభై నాలుగు చదువు, నలభై నాలుగు నలభై నాలుగు పదిహేను.
ఇశ్రాయేలీలు నన్ను విసర్జించగా విసర్జించగా నా పరిశుద్ధ స్థల స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారగు లేవీలైన యాజకులు పరిచర్య చేయుటకై
ఇశ్రాయేలు నన్ను విసర్జించగా నా పరిశుద్ధ స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతవారకు లేవీలు యాజకులు లేవీలు పరిచర్య చేయుటకే నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధి నిలిచి
నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిని నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు అర్పించుదురు.
రక్తము నాకు ఎందుకు సాధకు సంత
ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
ఎందుకు సాధు సంతని ఏర్పాటు చేసుకున్నాడు?
సరే,
సాధుకు ఒక్కడే దైవత్వంలో నిలబడ్డాడు, యాజకత్వంలో. అబ్యాతారు కూడా యాజకుడే, కానీ తప్పిపోయాడు.
నిలబడలేదు, తప్పిపోయాడు.
ఇప్పుడు తప్పిపోతారు దైవత్వం నుంచి ఎప్పుడైతే పక్కకు పోతారో దైవం తప్పిపోతారు.
అవును,
అబ్యాతారు తప్పాడు కాబట్టి అభ్యాతాన్ని తీసేసాడంటే అబ్యాతారు యొక్క సంతంతా కూడా తీసేయబడతారు.
తీశాడు.
ఇక ఎవరి సంతం నిలబడింది?
సాదోకు సొలొమోను కాలంలో
ఎవరి కాలంలో? సొలొమోను కాలం. ఎవరి కాలంలో?
సొలొమోను కాలంలో
ఇంత ఉంది ఆన్సరు. ఇప్పుడు యెహెజ్కేలు నుంచి ఎక్కడ వెనక్కి వచ్చేయాలి. వెనక్కి ఎక్కడ రావాలి? రెండో సమూయేలు
పదిహేను
అదే పదిహేను అధ్యాయం, మళ్ళీ మొదటి రాజులు మొదటి అధ్యాయం చదివితే సాదోకు ఎవరో దేవుని చేత ఏర్పరచబడి నిలబడినవాడు.
మొదటి అధ్యాయం రెండో అధ్యాయం
అందుకని యెహెజ్కేలు నలభై నాలుగు పదిహేనులో
నలభై నాలుగు పదిహేను ఇశ్రాయేలీలు
ఎంతకాలం అయిపోయింది? ఎంతకాలం అయిపోయింది? సొలొమోను కాలం అంటే క్రీస్తు పూర్వము వెయ్యి సంవత్సరాలు ఇంచుమించుగా. మరి యెహెజ్కేలు కాలం క్రీస్తు పూర్వం ఆరు వందలు. యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు ఒకే కాలం వాళ్ళు. యెహెజ్కేలు కాలం అది ఎక్కడ పదిహేను వందలు, ఎక్కడ ప వెయ్యి సంవత్సరాలు, ఎక్కడ నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయినా సాధుకు సంతతి వారు ఎక్కడి నుంచి?
అవును, వెయ్యి ఆరు వందలు
దావీదు నుండి చివరి రాజు
చివర సిద్కియా.
సిద్కియా.
రెండవ రాజులు ఇరవై ఐదో అధ్యాయము, యిర్మీయా గ్రంథము. యిర్మీయా గ్రంథం చదువుకుంటే చివరి అధ్యాయాలు, రెండవ దినవృత్తాంతాల చివరి అధ్యాయాల్లో సిద్కియా చివరి రాజు.
అవును,
ఎవరికి?
ఇస్రాయేల్ యూదావారు.
దాంతో చిన్న చిన్న రాజులు వచ్చారు, మూడు నెలలు నెల ఇలా వెళ్ళేవారు. సిద్కియా సిద్కియా తర్వాత రాజులు లేరు.
పర్లేదు
ఇంకా ఐగుప్తి దేవుడు నియమించేవాడు. ఇంకా సిద్కియా తర్వాత ఇంకా దావీదు కాలంలో దావీదు నుంచి సిద్కియా వరకు ఒకే సంతతిలో రాజులు వచ్చారు.
వచ్చారు.
దాని తర్వాత ఉన్న వాళ్ళు ఐగుప్తులు పెట్టడం, ఐగుప్తు రాజు పెట్టడం, బబులోను రాజు పెట్టడం, ఎవరికి రాజులుగా వాళ్ళు లెక్కలేదు, అది అవి లెక్క ఉండదు. సిద్కియా చివరివాడు, సిద్కియా చివరివాడు.
చివరి వాడు
ఈ సిద్కియా కాలములో ఎవరున్నారు?
యెహెజ్కేలు.
యెహెజ్కేలు యెహెజ్కేలు ఉన్నాడు. యెహెజ్కేలు, దానియేలు, యిర్మీయా ఉన్నారు. ఇప్పుడు యెహెజ్కేలు చెప్తున్నాడు నలభై నాలుగు పదిహేనులో, ఇశ్రాయేలీయులు నన్ను విసర్జింపగా
పదిహేను. ఇశ్రాయేలును నన్ను విసర్జింపగా నా పరిశుద్ధ స్థల సంరక్షణ కనిపెట్టు సాదోకు సంతతి వారకు
కనిపెట్టు. అంటే ఈ సాధు సంతవారు ఎన్ని ఉపద్రవాలు వచ్చినా దేవుని మందిరానికి, దేవుని రాజ్యంలో సాధుకు సంతవారు గట్టిగా నిలబడ్డారు అన్ని కాలాల్లో. అందుకని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ సాధుకు సంతవారు
సాదోకు సంతతి వారకు లేవీయులైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిని నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు వాక్కు
ఇదే ప్రభు యెహోవా వాక్ ఖచ్చితంగా.
చెప్పిస్తున్నారు.
అందుకని దేవుడు చెప్పాడు సాధుకు సంతతి గురించి. సాధుకు సంత వారు ఎప్పుడు నిలబడ్డారు? ఎక్కడి నిలబడ్డారు? దావీదు కాలంలో.
దావీదు కాలంలో,
సాధుకు ఎవరి కాలం వాడు?
దావీదు కాలం
దావీదు కాలం వాడు. నెక్స్ట్ సొలొమోను కాలం వాడు.
సొలొమోను
అతని సంతవారు సొలొమోను సంతవారు యాజకులు అవుతారు, రాజులు అవుతున్నారు. సాధుకు సంత వాళ్ళు కూడా యాజకులు.
యాజకులు అవుతున్నారు.
ఈ సాధుకు సంతవారు రాజు అంటే దేవుని యొక్క మందిరానికి ముగ్గురు ముఖ్యులు, రాజు, ప్రవక్త,
యాజకుడు,
రాజు, ప్రవక్త, యాజకులు ముఖ్యం ధర్మశా పాత నిబంధనలు.
ప్రవక్త, యాజకుడు,
కాబట్టి రాజులు వస్తూ ఉన్నారు. ఆ రాజుల్లో దావీదు సంతానం వస్తుంది, దావీదు యాజకుల్లో సాధుకు.
సంతానం వస్తుంది. సాదోకు
ప్రవక్త ఎవరైనా రావచ్చు, ప్రవక్త ఎవరైనా రావచ్చు.
ఎవరున్నారు?
ఎవరికి దేవుడి ప్రత్యక్షమైతే ఆఖరికి పశువులు కాపరి అయినా ఆమోసు కూడా వచ్చాడు, వచ్చాడా లేదా?
ఆమోస్,
కాబట్టి ఈ విధంగా ఎవరు వేసిన ప్రశ్న వేశారు మనకి?
ఎంఎన్జే హెచ్జికే
మళ్ళీ ఈయనే ఎంఎన్జే హెచ్జికే.
హెచ్జికే
ఇతను ఈ అప్లికేషన్ ఏంటో తెలియచేయాలి. ఇంకోసారి ప్రశ్న వేశాడా ఇదే పేరుతో చెప్పము ఆన్సర్.
అంటే చాలా వేసాడు ప్రశ్నలు ఇతను.
చెప్పం.
అంటే ఈ విధంగా ఇతను మన యొక్క వర్తమానాలు తెలుసుకుని వర్తమానాలు చెప్తున్నాడు. ఇంకా హైలైట్ అయిపోతాడు స్టేజ్ మీద. ఇలాంటి వర్తమానాలు చెప్తే ఏమవుద్ది? ఎక్కడెక్కడ తీసుకురావాలి, బైబిల్ అంతా రావాలి. బైబిల్ అంతా దేవుని కృప చెప్పడం మనకు తెలుసు కాబట్టి ఇంకా చివరితనంలో చెప్తున్నాను, అక్కడక్కడ మర్చిపోతున్నాను. నువ్వు కూడా జ్ఞాపకం చేస్తున్నావు, నువ్వు కూడా వాక్యం తెలిసింది కాబట్టి ఆ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ నీకు కూడా ఏం చేస్తుంది, ఎంక స్టేజ్ కాబట్టి తెలిసిపోతుంది. వృద్ధాప్యం ఏమైంది, అవి ఉన్నాయని తెలుసు, గబుక్కుని స్ట్రైక్ అవుతుంది ఎక్కడుందో. కాబట్టి సాధుకు సంతవారిని ఎందుకు దేవుడు అంటే ఇంత వర్తమానం లోకానికి ఎవరి ద్వారా తెలుస్తుంది?
పెట్టారు చెప్పాలి. ఎం
దేవుని ద్వారా తెలుస్తుంది మనకి, మన ద్వారా ఎంఎన్జేహెచ్జికి తెలుస్తుంది. ఇతను స్టేజ్ ఎక్కి అదరగొట్టేస్తాడు ప్రసంగం. ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సాధుకు సంత గురించి యెహెజ్కేలు గ్రంథము నలభై ఐదు నలభై నాలుగు పదిహేను బట్టి ఇంత ఇంత సంగతి తెలుసుకోవాలి.
నలభై నాలుగు పదిహేను పదిహేను
సాధుకు చాలా గట్టోడు, దైవత్వంలో ఉన్నవాడు. అందుకే అతని సంతకే
అప్పగించారు.
ఎంతవరకు వచ్చింది ఇది? ఇప్పుడున్న ఇస్రాయేలీలు, ఇప్పుడు ఇస్రాయేల్ దేశం ఉందా, అక్కడ యాజకులు వస్తుందా వచ్చారు ఇప్పుడు, అందులో సాధు సంత ఉంటుంది.
వచ్చారు.
వాళ్ళు లిస్ట్ తీస్తారు, వాళ్ళు లిస్ట్ అది ఎక్కడ ఉంటుంది?
మందిరంలో ఉంటారు.
ఇస్రాయేల్ ఇస్రాయేల్ దేశంలో ఉంటుంది. దావీదు తర్వాత తర్వాత ఎవరెవరెవరు సిద్కియా తర్వాత ఎవరు వచ్చారో, జెరుబ్బాబెలు కూడా ఎవరు రాజే, జెరుబ్బాబెలు ఎవరు రాజు, రాజు కుటుంబం.
రాజు.
ఈ విధంగా ఈ యొక్క వీడియోని పూర్తి చేస్తాను, తెలుసుకోవాలి.